వైద్యుడు సమభావన సాధ్యుడు సహకారం ప్రాణం అంటూ స్వరం ఎత్తిన చంద్రుడు నిలువెత్తున సూర్యుడు ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు అతడే అతడే మన చంద్రబాబు నాయుడు ఐదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు అత వైద్యుడు అభివృద్ధికి ఆచుడు మనందరి భవిష్యత్తుకు ఆడబిడ్డ నిధి పేరిట ప్రతి నెల పదిహేను వందలు తల్లికి వందనమని ప్రతి బిడ్డకు పదిహేను వేలు ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్లు ఆ టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు ఆడపడుచు ఎక్కడున్న కలవరించు అన్నగా మహాశక్తి పథకం ెత్తిన స్ఫూర్తిగా నారా లోకేష్ సాక్షిగా ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు మూడు వేలు పద్ధతైన శిక్షణలు ఇరవై లక్షల కొలుగులు ఐదేళ్ల మొండి పొరలు